పూర్వం ఒక ఊళ్ళో ఒక యువకుడు ఉండేవాడు. అతనికి పెళ్ళి అయి పెళ్ళాం కాపురానికి వచ్చింది. కానీ అతని తల్లి పరమ దుర్మార్గురాలై కోడల్ని నానా బాధలు పెట్టేది. ఆఖరుకు కడుపు నిండా భోజనమైనా చేయనిచ్చేది కాదు. వాళ్ళ దొడ్లో కాకరపాదుండేది. అత్త రోజు కాకరకాయలు కోసి తనకు తన కొడుక్కు సరిపడినంతే వండి కోడలికి ఒక్క ముక్క దక్కనిచ్చేది కాదు. అసలే కోడలికి కాకరకాయలంటే ఇష్టం. తినేటందుకు లేకపోవడం చేత ఈ ఇష్టం రెట్టింపయింది. కానీ ఏం చేస్తుంది? మొగుడితో మొత్తుకుంటే ఏమీ లాభం లేదు. ఎందుకంటే వాడు వట్టి చవట, తల్లికి ఎదురు చెప్పలేడు. ఇలా ఉండగా ఒకనాడు అత్త ఊళ్ళోనే కాపురం చేస్తున్న కూతురు ఇంటికి బయలుదేరి వెళ్ళింది. ఇదే సమయం అనుకొని కోడలు పాదున ఉన్న కాకరకాయలు ఇన్ని కోసి సలక్షణంగా కూర చేసి అన్నం వండుకుంది. అక్కడ కూతుర్ని చూడబోయిన అత్తను వియ్యాలవారు భోజనం కూడా పెట్టకుండా ఇంటికి పంపించేశారు. చేసేది లేక అత్త మళ్ళీ ఇంటికి వచ్చి తలుపు తట్టి కోడల్ని కేక వేసి పిలిచింది. కోడలు పాపం విస్తట్లో అన్నము కూర పెట్టుకొని తినబోతుండగా అత్త కేక వినిపించింది. కోడలు తన ప్రారబ్ధాన్ని అత్తను తిట్టుకొని విస్తరి ఎత్తి ఖాళీ బిందెలో పెట్టి బిందె చంకన పెట్టుకొని వెళ్ళి అత్తకు తలుపు తీసి అట్నుంచి అటే నీళ్ల బావికి వెళ్ళింది. స్వర్గానికి పోయిన వడేకులు తప్పనట్లు మిట్ట మధ్యాహ్నం వేళ అయినా నీళ్ళబావి దగ్గర ఇంకా చాలామంది అమ్మలక్కలు ఉన్నారు. వాళ్ళు చూస్తుండగా బిందెలో ఉన్న అన్నము కూర తిన్నట్లయితే డప్పేసుకొని వాళ్ళు ఊరంతా చాటే మాట నిజం, తన అత్తగారికి తెలిసే మాట నిజం.
అందుకని కోడలు ఆ సమీపంలో ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళింది. గర్భగుడిలో తలుపు బిగించుకొని కూర్చొని బిందె నుంచి విస్తరి తీసి కూరన్నం పెద్ద పెద్ద ముద్దలు చేసుకొని మింగసాగింది. ఇది చూసి విస్తుపోయి అమ్మవారు ముక్కు మీద వేలేసుకొని అట్లాగే ఉండిపోయింది. ఈ సంగతి గమనించకుండానే కోడలు అన్నమంతా తినేసింది. ఆమె బావికి వెళ్ళి బిందెలో నీళ్లు చేదుకొని తిరిగి ఇంటికి వెళ్ళిపోయింది. ఆ సాయంత్రం పూజారి మామూలు ప్రకారం అమ్మవారి గుడికి వచ్చి అమ్మవారు ముక్కు మీద వేలు చూసి కొయ్యబారిపోయాడు. కొంతసేపటికి అర్చకుడు స్పృహ తెలుసుకొని గబగబా రాజుగారి వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నాడు. మహారాజా, ఘోరం, దేశానికి పెద్ద కీడు కలిగింది అన్నాడు పూజారి గాబరా పడుతూ. ఏం జరిగింది అన్నాడు రాజు. అమ్మవారు ముక్కు మీద వేలేసుకుంది అన్నాడు పూజారి. ఈ వింత చూడడానికి రాజుగారు సకుటుంబంగా బయలుదేరి వచ్చాడు. ఈ లోపల ఊళ్ళో వాళ్ళంతా గుడి దగ్గర చేరారు. అమ్మవారి ముక్కు మీద వేలు చూసి అందరూ ముక్కు మీద వేలేసుకున్నారు. ఇది నిజంగా దేశానికి చెరుపే. అమ్మవారి ముక్కు మీద నుంచి వేలు దించిన వారికి వెయ్యి నూట పదహారులు ఇప్పిస్తాను అన్నాడు రాజు. ఎందరో ప్రయత్నించారు, కానీ ఏమీ లాభం లేకపోయింది. కోడలు రాజుగారి దగ్గరకు వెళ్ళి అమ్మవారి ముక్కు మీద వేలు తాను దింపిస్తానన్నది. రాజు సరేనన్నాడు. కోడలు ఉత్త బిందె తీసుకొని అమ్మవారి ఆలయానికి వెళ్ళింది. గర్భగుడి తలుపు మూసి బిందె పైకెత్తి అమ్మవారి దగ్గరకు వెళ్ళి, మొగుడి చాటు పెళ్ళాలుంటారు, అత్త చాటు కోడళ్ళు ఉంటారు, నువ్వేం ఆడపుట్టక పుట్టలేదా? వేలు దించుతావా? బిందెతో నెత్తిన ఒకటి పెట్టనా అని అడిగింది. వెంటనే అమ్మవారు ముక్కు మీద వేలు దించేసింది. పూజారి ప్రాణం కుదుటపడింది. రాజు కోడలికి వెయ్యి నూట పదహారులు, పసుపు, కుంకం, చీర, రవిక మొదలైనవి పంపించాడు. ఇక ఊళ్ళో వాళ్ళు ఇచ్చిన కానుకలకు లెక్కే లేదు. అది మొదలు ఊళ్ళో వాళ్ళు అమ్మవారి జాతరలు మాని కోడి పుంజుల్ని, గొర్రె పొట్టేళ్లను కోడలికే ఇచ్చిపోసాగారు. ఇవన్నీ చూస్తున్న అత్తగారికి కోడలి మీద ఈర్ష్యతో పాటు భయం కూడా పట్టుకుంది. ఆవిడ ఒకనాడు కొడుకును పిలిచి వాడితో రహస్యంగా, నీ పెళ్ళాం మహాశక్తిరా నాయన, దానితో నువ్వేం కాపురం చేస్తావు?
దానికి కోపం వచ్చిందంటే నిన్ను నన్ను కూడా విరుచుకు తింటుంది అని ఆదుర్దాగా అన్నది. నేనేం చేసేదమ్మా, అది వరకు నాకు నువ్వంటేనే భయంగా ఉండేది, ఇప్పుడు అది అన్నా హడలుగానే ఉంది అన్నాడు కొడుకు పిచ్చి మొహం వేసి. కనుకనే మనం యుక్తిగా దాన్ని మారణహోమం చేసేద్దాం. ఆ తర్వాత నీకు బుద్ధిమంతురాలను చూసి మళ్ళీ పెళ్లి చేస్తాలే అన్నది తల్లి. నీ ఇష్టం, నువ్వేం చేయమంటే అది చేస్తాను అన్నాడు కొడుకు. ఒకనాడు రాత్రి కోడలు నిద్రపోతుండగా తల్లి కొడుకులు చేరి దాని చేతులు కాళ్ళు కట్టేశారు. అరవకుండా దాని గొంతులో గుడ్డలు పెట్టారు. తర్వాత దాన్ని ఒక చాపలో చుట్టి శ్మశానానికి మోసుకుపోయారు. కొడుకు శ్మశానంలో దొరికిన పుల్లలు మండలు పోగు చేసి తెచ్చి కాష్టం పేర్చాడు. కానీ నిప్పు లేదు. సమయానికి శ్మశానంలో శవం కూడా ఏదీ కాలటం లేదు. నువ్వు ఇంటికి పోయి నిప్పు పట్టుకురా అన్నది తల్లి. నేనొక్కడిని వెళ్ళలేను, ఈ చీకటంటే నాకు భయం అన్నాడు కొడుకు. అయితే నే వెళ్ళి తీసుకొస్తా, నువ్వెక్కడే ఉండు అన్నది తల్లి. నేనొక్కడిని ఉండలేను, భయం అన్నాడు కొడుకు. చేసేది లేక ఇద్దరూ ఇంటికి బయలుదేరారు. ఆ సమయంలో కోడలు మెల్లిగా చేతి కట్టు విడిపించుకున్నది. చాపలో నుంచి బయటకు వచ్చింది. కాళ్ల కట్టు ఊడదీసుకున్నది. ఒక ఈత బొండును చాపలో చుట్టి మళ్ళీ చుట్టను చితి మీద పెట్టి తాను ఒక చెట్టు మీద ఎక్కి కూర్చుంది. కొంచెం సేపటికి తల్లి కొడుకులు తిరిగి వచ్చి చితి అంటించి వెళ్ళిపోయారు. మరి కాసేపటికి ఇద్దరు దొంగలు ఎక్కడో నగలు బట్టలు డబ్బు దొంగతనం చేసి వచ్చి కోడలు ఎక్కి ఉన్న చెట్టు కింద ఆగి చితి వెలుగులో సొమ్ము పంచుకోసాగారు. ఆ సమయంలో చెట్టు మీద ఉన్న కోడలు నిద్రమత్తున తూలి ఆ దొంగలపైన దభీమని పడింది. అమ్మో బ్రహ్మరాక్షసి అని దొంగలిద్దరూ శరవేగంతో చెరొకదారిన పారిపోయారు. వాళ్ళు వదిలిపెట్టిన నగలన్నీ కోడలు మెడలో వేసుకుంది. ఉన్న చీరలలో మంచి తీసి కట్టుకుని తాను కట్టుకున్న చీర విప్పి చితిలో వేసేసింది. మిగిలిన బట్టలు సొమ్ము తీసుకొని తెల్లవారేలోపుగా ఇంటికి పోయి తలుపు తట్టింది. తలుపు తెరిచిన అత్తగారు కోడల్ని చూసి దయ్యం అనుకుని కెవ్వున కేకపెట్టి పడిపోయింది. కోడలు అత్తకు ఉపచారాలు చేసి ఏదో విధంగా స్పృహ తెప్పించి, భయపడకత్తయ్యా, నేను దయ్యాన్ని కాను, మీరు తగలబెట్టినాక యమదూతలు వచ్చి నన్ను పట్టుకెళ్లారు. యముడు నన్ను చూసి దూతలను కోప్పడ్డాడు.
అత్తను తీసుకురమ్మంటే కోడలిని ఎందుకు తెచ్చారు అని అడిగాడు. నేను యమధర్మరాజును బతిమిలాడి, మా అత్త ఇక మీదట బుద్ధిగా ఉంటుంది, ఆవిడను అప్పుడే తీసుకురాకండి అన్నాను. యముడు చివరకు బలవంతాన ఒప్పుకున్నాడు. తర్వాత యముల వాళ్ళు నాకు ఈ నగలు బట్టలు పెట్టి మన ఇంటి బయట దిగబెట్టారు. ఇది జరిగిన సంగతి అన్నది. ఆనాటి నుంచి కోడలిని ఏమన్నా అంటే యమదూతలు వచ్చి తనను పట్టుకుపోతారేమోనని అత్తకు తగని భయంగా ఉండేది. అందుచేత ఆమె కోడల్ని చాలా మంచిగా చూడసాగింది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.